నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువైంది. కూటమి ప్రభుత్వం రాకతో పరిపాలనలో ప్రక్షాళన ప్రారంభమైంది. పరిపాలనా రాజధాని విశాఖ అంటూ తెగ హడావుడి చేసిన జగన్ ఘోర ఓటమి మూటగట్టుకుని నిర్వేదంలో ఉన్నారు. సాగర తీరం ఆంధ్ర ఆర్థిక రాజధాని విశాఖ పైన cm chandrababu ఫోకస్ పెట్టారు. విశాఖ పోలీస్ కమిషనరేట్ అంటే ఎంతో డిమాండ్ ఉంటుంది. అయితే సిబ్బంది, కింది స్థాయి అధికారులు మాత్రం విశాఖ పోలీస్ కమిషనరేట్లోకి వచ్చేందుకు కాదు, ఇక్కడి నుంచి బయటకు వెళ్లేందుకు భారీగా పైరవీలు చేస్తున్నారు. అత్యంత నిజాయితీపరుడు, రూల్ బుక్ అధికారిగా పేరొందిన శంఖబ్రత బాగ్చి విశాఖకు బాస్గా రావడంతో తమ ఆటలు సాగవని డిసైడ్ అయిపోయారు అధికారులంతా. శంఖబ్రత బాగ్చి పేరు చెబితే విశాఖలోని అధికారులు హడిలిపోతున్నారు. ఎస్ఐ, సిఐ, డిఎస్పీ స్థాయి అధికారులంతా ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ కమిషనరేట్లోకి పోస్టింగ్ పడకుండా చూసుకుంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేల ద్వారా తమ ప్రయత్నాలు తాము చేసుకుంటున్నారు. విశాఖ పోలీస్ కమిషనర్గా శంఖబ్రత బాగ్చి రావడం రావడమే తన మార్క్ పోలీసింగ్ ప్రారంభించేశారు. విశాఖ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరిస్తూనే పోలీస్ స్టేషన్కు వచ్చే వారి పట్ల మర్యాదగా వ్యవహరించాలంటూ పోలీసులకు సున్నితంగా హెచ్చరికలు జారీ చేశారు. అవినీతికి పాల్పడితే కఠిన చర్యలుంటాయని హెచ్చరించడమే కాకుండా ఫిర్యాదు కోసం ఒక మొబైల్ నంబర్ను కూడా ప్రకటించారు. ఎవరైనా ఎప్పుడైనా ఫిర్యాదు చేయొచ్చని, సమాచారం అందించవచ్చని, ఇరవై నాలుగు గంటలు ఈ నంబర్ అందుబాటులో ఉంటుందని చెప్పి సంచలనం సృష్టించారు. కొత్త పోలీస్ కమిషనర్ దూకుడుతో స్టాఫ్ వణికిపోతున్నారు. కూటమి ప్రభుత్వం రాగానే డిఎస్పీ పోస్టుకు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు, సీఐకి పది లక్షలు సమర్పించుకుంటామని నేతలు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగిన పోలీస్ అధికారులంతా ఇప్పుడు దయచేసి తమను విశాఖ కమిషనరేటుకు సిఫార్సు చేయొద్దని వేడుకుంటున్నారు. తమను మన్నింకి పంపినా ఇబ్బంది లేదు, కానీ బాగ్చి ఉండగా విశాఖ సిటీకి రాలేమని కాళ్లావేళ్లా పడుతున్నారు. శంఖబ్రత బాగ్చి అంటే చండశాస్త్రుడనే పేరుంది. గతంలో ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ డీసీపీగా, సీనియర్ ఐపీఎస్ అధికారిగా శంఖబ్రత బాగ్చి పనిచేశారు. శంఖబ్రత బాగ్చి కోల్కతా మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. మూడు గోల్డ్ మెడల్స్ సాధించారు. ఎండీ జనరల్ చదువుతూనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐపీఎస్కు ఎంపికయ్యారు. ఐపీఎస్ శిక్షణా సమయంలో అన్ని విభాగాల్లో అద్భుత ప్రతిభ కనపరిచారు. ఆయన హైదరాబాద్ నగరంలోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుండి ఎంబీఏ చదివారు. పశ్చిమ బెంగాల్కు చెందిన శంఖబ్రత బాగ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్కు ఎంపికయ్యారు. రాష్ట్ర విభజన అనంతరం ఆయనను కేంద్రం ఏపీ కేటాయించింది. రెండు వేల ఇరవై మూడులో కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి వ్యక్తిగత పనుల నిమిత్తం విదేశీ పర్యటనకు వెళ్లారు. మే పద్దెనిమిది నుంచి జూన్ మూడు వరకు అంటే పదహారు రోజుల పాటు సెలవులో ఉండగా ఇన్ఛార్జ్ డీజీపీగా బాధ్యతలు బాగ్చి నిర్వర్తించారు. ఏసీబీ డైరెక్టర్ జనరల్గా వ్యవహరించారు. ద్వారకా తిరుమలరావు డీజీపీ కాకముందు ఏపీ ఇన్ఛార్జ్ డీసీపీగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విశాఖ పోలీస్ కమిషనరేట్లో పరిస్థితులు ఇలాగే ఉండేవంటున్నారు. విశాఖలో శంఖబ్రత బాగ్చి తనదైన రీతిలో పనిచేస్తూ సిబ్బందిని ఉరకలు పరుగులు పెట్టిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.